హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనకి సెలవు అన్నమాట. సెలవుకే చుట్టి అంటారు ఇక్కడ. ఇప్పుడైతే మనం మాల్యాకి పోబోతున్నాము. వీడియో చాలా ఇంట్రెస్ట్ గా ఉండబోతుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఇదంతా కూడా నేను ఉండే ఏరియా అన్నమాట. ఎగేలాలోనే ఉన్నాను. ఇప్పుడు బస్ స్టాప్ కి పోతున్నాను నడుచుకుంటా. ఇక్కడ వ్యూ చూడండి ఎంత బాగుందో. కింద చూడండి ఒక ఖర్జూరం చెట్టు ఉంది, చూపిస్తాను చూడండి. మనం ఖర్జూరం చెట్టు అయితే చాలా హైట్ గా ఉంటది అనుకుంటాం కదా. చూడండి ఇక్కడ చిన్న చెట్టు కింద ఉంది, దానికి కూడా ఖర్జూరాలు అయితే వచ్చేసాయి. అలాగే పైకి చూడండి ఎంత అద్భుతంగా ఉందో, చెట్టు చుట్టూ ఖర్జూరాలు ఉన్నాయి. ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. లాస్ట్ కి నేను బస్ స్టాప్ కి వచ్చి బస్ అయితే ఎక్కేసాను. పోయే దారిలో మిష్రీఫ్ అనే ఏరియాలో మనోడు కూడా ఎక్కేశాడు. ఆ మూటలో మొత్తం చిల్లర ఉందన్నమాట. ఆ చిల్లరతో సామ్సంగ్ ఫోన్ తీసుకున్నాడు. ఆ వీడియో కూడా మన ఛానల్లో పెట్టున్నాను, ఖచ్చితంగా చూడండి. బస్ ఎక్కి ఒక 50 నిమిషాల్లో మాల్యాలో అయితే దిగేసామన్నమాట. చూస్తున్నారు కదా, ఇదే మాల్యా బస్ స్టాప్. ఇక్కడ మనం బస్సు దిగుతాము. షాప్స్, హోటళ్ళు, మన ఇండియన్ రెస్టారెంట్ అంతా పోవాలంటే ఈ బ్రిడ్జ్ ఎక్కి అవతల పోవాలా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మాల్యా బస్ స్టాప్ లో ఉండే KFC అన్నమాట. ఈ KFC అయితే మాల్యాలో చాలా ఫేమస్. బస్ టికెట్ లో కూడా మాల్యా KFC stop అనే ఉంటది. ఇప్పుడు మనం ఈ బ్రిడ్జ్ ఎక్కి అవతల పోవాలన్నమాట. రాండి బ్రిడ్జ్ అయితే ఎక్కుతాము. ఈ బ్రిడ్జ్ కట్టక ముందు ఈజీగా రోడ్ అవతల పోయి వచ్చేస్తా ఉన్నాము. ఈ బ్రిడ్జ్ కట్టారు, మళ్ళీ ఎక్కి దిగే లోపల ఈ ఎండకైతే చాలా కష్టం అయిపోతా ఉంది. ఇక్కడే మనం దిగిందనమాట మాల్యా KFC ఇది. ఇంకా కొంచెం సేపు తర్వాత చూడండి ఇక్కడ ఎన్ని బస్సులు ఉంటాయో. ఇప్పుడే ఒకటొకటి వస్తుంది అన్నమాట. ఈ బ్రిడ్జ్ అయితే మన మాల్యాలో చాలా ఫేమస్. టిక్ టాక్ ఓపెన్ చేస్తే చాలు ఈ బ్రిడ్జ్ అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. పిలిపిని వాళ్ళు మనోళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఫోటో తీసుకుంటా ఉంటారు, టిక్ టాక్ వీడియో తీసుకుంటా ఉంటారు. నేను వచ్చిన కొత్తలో అయితే లేదనమాట ఈ బ్రిడ్జ్. ఇప్పుడు కొత్తగా రీజన్ గానే కట్టారు. ఈ బ్రిడ్జ్ కట్టి ఒక 8-10 నెలలు అవుతుంది. అంటే ముందు వచ్చి ఇక్కడ రోడ్ కనపడుతుంది కదా, ఆ రోడ్ నుంచి అవతల దాటుకుంటా పోతా ఉన్నాము. నేను కువైట్ కి వచ్చి ఒక 3-4 నెలల తర్వాత ఇది కట్టడమే స్టార్ట్ చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చి డబుల్ బస్ అన్నమాట. మనం పోయేటప్పుడు ఇక్కడే ఎక్కాలి. ఆ బస్ లోనే పోతాను నేను పోయేటప్పుడు రాత్రి. ఇప్పుడు టైం అయితే 11 అవుతుంది. ఇప్పుడు మనం ఇంత ఫ్రీగా వీడియో తీసుకుంటా నడుచుకుంటా పోతా ఉన్నాం కదా, ఇంకో ఒక 2 గంటల తర్వాత ఇలా అయితే మనం పోలేము. ఎలా ఉంటదంటే పవన్ కళ్యాణ్ సినిమాకి టికెట్ కోసం క్యూలో నిల్చుకొని ఉంటారు కదా, అలా ఈ బ్రిడ్జ్ అంతా ఫుల్ అయిపోయి పోతా ఉంటారు. ఇక్కడ మధ్యలో అయితే ఖాళీగానే ఉంటది, కానీ దిగేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. మనం కొంచెం తొందరగా వచ్చేసినాం కాబట్టి ఇంత ఖాళీగా ఉంది చూడండి. మామూలుగా అయితే ఈ బ్రిడ్జ్ ఇంత ఖాళీగా ఉండదు, ఫుల్ గా వస్తా ఉంటారు పోతా ఉంటారు. ఈ పక్క ఒక లైన్, ఆ పక్క ఒక లైన్ అయిపోయి ఉంటది. బ్రిడ్జ్ దిగి యువతలికి వచ్చేసాం అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది రేగి చెట్టు. ఈ రేగి చెట్టు వచ్చి మాల్యాలోనే చాలా ఫేమస్. హైదర్ కాలం నుంచి ఉందన్నమాట ఈ రేగి చెట్టు. ఎవరైనా పాతకాలం మనుషులు కువైట్ నుంచి వచ్చి పోయి ఉంటారు కదా, ఒక 15-20 సంవత్సరాల ముందు కువైట్ కి వచ్చి ఉంటారు కదా, వాళ్ళని కూడా అడగండి, ఈ చెట్టు గురించి చెప్తారు.
కింద ఒక గ్రూప్ కనపడుతుంది కదా, వాళ్ళంతా చెక్క బొమ్మ ఆడతారనమాట. ఇక్కడ అలాంటి గేమ్స్ ఆడడం ఇల్లీగల్. ఒకవేళ మనం అక్కడ పోయి నిల్చుకున్నాం అనుకో, మనల్ని కూడా పట్టుకొని వెళ్ళిపోతారు పోలీసు వాళ్ళు వస్తే. మీరు ఎవరైనా కొత్తగా మాలియాకు వచ్చే వాళ్ళు ఉంటే ఇలాంటి ప్లేస్ లో గుంపు గుంపుగా నిల్చుకొని ఆడుతా ఉంటారు. మీరైతే దగ్గరికి పోవద్దండి. అది వచ్చి తేజ బకాలా. మనకు కావాల్సిన అన్ని వస్తువులు కూడా ఇండియా వస్తువులు అక్కడ దొరుకుతది. బకాలా అంటే షాప్ అన్నమాట, జనరల్ షాప్ అంటాం కదా, అలాంటిది బకాలా అంటారు ఇక్కడ. ఇది వచ్చి కోహినూర్ రెస్టారెంట్ అన్నమాట. చూడండి, ఇదంతా కూడా మన ఐటమే. ఉద్ది వడ, కట్ బజ్జీ, స్వీట్, కాజా, మైసూర్ పాక్, సమోసాలు, చికెన్ పకోడా, మసాలా వడ అన్ని కూడా దొరుకుతాది ఇక్కడ. పక్కన ఉండేది హైదరాబాద్ బిర్యానీ రెస్టారెంట్. మనమైతే ఎప్పుడు ఇక్కడే తినేది, ఇంకా తినే టైం కాలేదన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, గోంగూర తెస్తా ఉన్నాడు, తెచ్చి ఇప్పుడే దింపుతా ఉన్నాడు. అక్కడ బయట పెట్టి ఒక మనిషి గోంగూర గోంగూర అని అరుస్తా అమ్ముతాడు అనమాట. దీన్నే బకాలా అంటారు. ఈ బకాలా పేరు లేతు ఆంధ్ర ఫుడ్ స్టఫ్. పక్కన ఉండేది అంబాసిడర్ బ్యూటీ సెంటర్. ఈ బ్యూటీ సెంటర్ లో మీకు కావాల్సిన లేడీస్ కి జెంట్స్ కి ఇద్దరికి కూడా beauty products and hair oil అన్ని కూడా దొరుకుతాది. ఇక్కడ ఒకసారి లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇతను వచ్చి మనోడే అన్నమాట, రాజంపేటోడు. ఇక్కడ కౌంటర్ లో ఉండేది. ఇక్కడ మీరు చూడొచ్చు, నెయిల్ పాలిష్ లోనే ఎన్ని రకమైన నెయిల్ పాలిష్ ఉన్నాయి చూడండి. ఇది మాత్రమే కాదు, ఇక్కడ చూపిస్తాను చూడండి. మన ఇండియాలో ఒక షాప్ లో ఇన్ని నెయిల్ పాలిష్ దొరకడము కష్టమే, కానీ అన్ని కంట్రీస్ నుంచి అయితే కువైట్ కి వస్తాయి అన్నమాట ఈ ప్రోడక్ట్స్ అన్ని. ఇక్కడ చూడండి, ఇవన్నీ లేడీస్ ఐటమ్స్ అన్నమాట. దీని పేరు ఏందో తెలియదు, ఐలాష్ ఐలైనర్ ఏమో అంటారు, పెన్సిల్ లాగా ఉంటది. అది ఏందో నాకు తెలియదు. మీరు ఎవరైనా లేడీస్ చూసేలాగా ఉంటే కామెంట్ లో చెప్పండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ క్రీమ్స్, వైటింగ్ క్రీమ్స్. మీకు ఏమన్నా ఇబ్బంది ఉంటే, మీ స్కిన్ కి ఏ ప్రాబ్లం ఉన్నా, మీ హెయిర్స్ కి ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళకి వచ్చి చెప్తే చాలు, వాళ్ళే ఒక ప్రోడక్ట్ అయితే మీకు సజెస్ట్ చేసి ఇస్తారు, ఇది యూస్ చేయండి అని చెప్పేసి. లేకపోతే మీరు ఆల్రెడీ యూస్ చేస్తున్న ప్రోడక్ట్ కూడా ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు. మనోడు కొత్త చెప్పులు తీసుకున్నాడు అనమాట. లెదర్ చెప్పులు వేసుకొని వచ్చున్నాడు. ఆ లెదర్ చెప్పులు టైట్ గా ఉంది, కాళ్ళకి తెగుతా ఉంది అని చెప్పేసి సాక్స్ తీసుకుంటామని వచ్చున్నాడు ఈ షాప్ కి. మనోడు సాక్స్ తీసుకునే లోపల మనం ఈ షాప్ ని ఒక వ్యూ వేస్తాం రండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మన ఇండియా నుంచి వచ్చే ఐటమ్స్ అన్నమాట. ఇండియా నుంచి మాలియాకి తెచ్చి అమ్ముతారు. ఇదంతా మన ఇండియా ఐటమే, చూస్తున్నారు కదా. దీంట్లో కొన్ని వస్తువులు మాత్రమే ఇక్కడ నుంచి తీసుకుంటారు, మిగతాది ఇక్కడ లేనిదంతా ఇండియా నుంచే తెప్పిస్తారన్నమాట. లేడీస్ ఎవరైనా ఉంటే ఇదంతా చూసే మీకు చాలా ఇంట్రెస్ట్ గా ఉంటుంది. ఇది జస్ట్ ట్రైలరే, ఇంకా గ్రాండ్ మాల్ లోపల షాప్స్ ఉంటాయి, అవన్నీ కూడా చూపిస్తాను. అది చూడండి ఎలా ఉంటుందో. మనోడైతే ఈ సాక్స్ తీసుకున్నాడు, 3 సెట్స్ ఉన్నాయి దాంట్లో. ఇక్కడ చూసారు కదా, క్యాప్స్ చూడండి చాలా బాగున్నాయి. నేను కూడా ఒక కొత్త క్యాప్ తీసుకోవాలి. ఈ క్యాప్ వచ్చి 6 నెలల నుంచి వాష్ చేసి చేసి ఇదే వాడుతున్నాను అనమాట. ఇప్పుడైతే తీసుకోలేదు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుంటాను. ఈ షాప్ ఓనర్ వచ్చి మాలియాలో చాలా ఫేమస్ అన్నమాట. టిక్ టాక్ లో మాలియా స్టార్ ఆయన పేరు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బీచ్ అన్నమాట. ఇది చూసేదానికి దగ్గర ఉంది కానీ చాలా దూరం పోవాలా. ఈసారి అయితే మనం పోలేదు. నెక్స్ట్ సారి పోయినప్పుడు టిక్ టాక్ పార్క్, మాలియా బీచ్ అంతా కూడా మీకు కవర్ అప్ చేసి చూపిస్తాను. ఇప్పుడైతే నమాజ్ కి టైం అయిపోయింది. ఇప్పుడు మనం నమాజ్ కి పోతున్నాము. మనం నమాజ్ కి పోయి వచ్చి తినేసి గ్రాండ్ మాల్ లోపలికి పోతున్నాము. గ్రాండ్ మాల్ లోపల షాప్స్ అన్ని చాలా బాగుంటాయి, అంతా కూడా చూపిస్తాను. గ్రాండ్ మాల్ లోపల వ్యూ చాలా బాగుంటుంది. గోల్డ్ షాప్స్ అన్ని కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను. అదంతా కూడా నేను పార్ట్ 2 పార్ట్ 3 లో చూపిస్తాను. ఈ పార్ట్ ఇప్పటికీ లాంగ్ అయిపోయింది వీడియో. మనమైతే ఇప్పుడు నమాజ్ చేసేసి నమాజ్ అయిపోయినాక హైదరాబాద్ బిర్యానీలో పోయి తినబోతున్నాము. నేనైతే అవతల నుంచి వచ్చాను, మనోడు ఇవతల బయటకు వస్తాడనమాట. ఎక్కడికి పోయినాడో మనోడు కనపడట్లేదు. మనం లాస్ట్ కి అయితే హైదరాబాద్ బిర్యానీకి వచ్చేసాము. ఇప్పుడు లోపలికి పోబోతున్నాము. ఇక్కడ వచ్చి హైదరాబాద్ స్పెషల్ దమ్ బిర్యానీ చాలా బాగుంటుంది. మటన్ కూడా ఉంటుంది, చికెన్ కూడా ఉంటుంది. మీకు ఏది కావాలో అది తినొచ్చు. ఇక్కడ సాయంత్రం పూట పానీపూరీలు వేస్తారనమాట. సో ఇప్పుడైతే మనం హోటల్ లోపలికి పోబోతున్నాము. ఇక్కడ మనం ఎప్పుడు వచ్చినా మటన్ బిర్యానీ తింటాం అనమాట. ఈ రెస్టారెంట్ లో ఒక మటన్ దమ్ బిర్యానీ వచ్చి 2.5 దినారు, 2.5 దినారు అంటే 700 అవుతుంది అనమాట. మనమైతే ఒక మటన్ బిర్యానీ తీసుకొని ఇద్దరం తింటున్నాము, ఎందుకంటే ఇది చాలా ఎక్కువ ఉంటుంది. తిని అయిపోగానే మనం గ్రాండ్ మాల్ లోపలికి పోబోతున్నాము. నెక్స్ట్ పార్ట్ చాలా ఇంట్రెస్ట్ గా ఉండిపోతుంది. మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కి పెట్టుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసేయండి.